ఫ్రెండ్స్, నిన్న బిగ్ బాస్ అన్సీన్లో చాలా విషయాలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా ఆయేషా అయితే తనూజాని దారుణంగా టార్గెట్ చేసింది. ఎందుకు టార్గెట్ చేసింది, అసలు దాని వెనకాల ఉన్న విషయం ఏంటి అనేది కనుక చూస్తే తను ఒకటే మాట చెప్పింది, నా టార్గెటే నువ్వు, నేను నిన్ను టార్గెట్ చేయడానికే వచ్చా, నీకున్న బాండ్స్ని తీసేయడానికే వచ్చా, నేను ఎవరిని పట్టించుకోను, నేను నిన్నే పట్టించుకుంటా, అందుకే నిన్నే నామినేట్ చేస్తానంటూ చెప్పడం జరిగింది. అసలు దాని వెనకాల ఉన్న కథ ఏంటి, ఆ తర్వాత అంటే ఆయేషా ఆ మన ఈ అమ్మాయిని అంటే తనూజాని నామినేట్ చేసిన తర్వాత ఏం జరిగింది అనేది కూడా మనం తెలుసుకుందాం. నిన్న ఆల్మోస్ట్ అర్ధ అర్ధరాత్రి రెండు రెండున్నర వరకు కూడా ఇమాన్యుల్ అండ్ తనూజ అందరు యాక్చువల్లీ బిగ్ బాస్ హౌస్ లో ఎవరు నిద్రపోలా, నాకు దివ్య భరణి గారు తప్ప అందరు కనిపించారు అనమాట. అందరూ అటు ఇటు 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 తిరుగుతున్నారు. ఈవెన్ వాళ్ళు కూడా ఉన్నారు, కాకపోతే అక్కడ జూమ్ పడలా మోస్ట్లీ. సరే, ఇక విషయంలోకి వచ్చేద్దాం. ఏమవుతుందంటే అందరూ కూడా ఫస్ట్ నిన్న నామినేషన్స్ లో కొంచెం చూపించారు కదా మనకి. మ్యాటర్ ఏంటంటే ఆయేషా ఆయేషాకి నెక్స్ట్ బాల్ రావాలని అందరు కోరుకుంటున్నారు. అక్కడ వాళ్ళు ఏమైందంటే వా వైల్డ్ కార్డ్స్ వాళ్ళలో వాళ్ళు సరే అందరికీ ఒక్కొక్క ఛాన్స్ రావాలి కదా అని చెప్పేసి అనుకుంటున్నారు అనమాట. అయితే ఈ లోపు ఏమైంది, నిఖిల్ నాయర్ ఎక్కువ పట్టేసుకునేసరికి ఈ గౌరవ్ కూడా నేను కూడా పట్టేసుకుంటా అన్నట్టుగా తను కూడా పట్టుకున్నాడు. సో ఎక్కువ ఛాన్సెస్ వీళ్ళిద్దరికీ వచ్చాయి. సో అప్పుడు ఆయేషా అండ్ మిగతా వాళ్ళందరూ కూడా నాకు కావాలి నాకు కావాలనుకున్నారు. సరే నీకు వస్తుందిలే తర్వాత అని అనుకున్నారు, అయిపోయింది. అయితే ఈ లోపు ఏమైందంటే ఆయేషా గనక బాల్ వస్తే ఎవరికి ఇస్తావంటే తనూజ తనూజ అండ్ డెమాన్ పవన్ పక్కకి వెళ్ళి డెమాన్ పవన్ రిక్వెస్ట్ చేస్తున్నాడు అనమాట, నాకు ఇవ్వు, నా నాకు ఆ ఇద్దరు వల్ల అంటే ఇమాన్యుల్ అండ్ రాము వల్ల నా గేమ్ పోయింది, సో నేను ఖచ్చితంగా వాళ్ళని నామినేట్ చేయాలి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. అయితే ఈ లోపు ఆయేషా ఏమంటదంటే నేను తనుజకైతే బాల్ ఇవ్వను, ఎందుకంటే నేను తనుజని నామినేట్ చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి చెప్తుంది అనమాట. అయితే అదేంటి తను నన్ను ఎందుకు నామినేట్ చేస్తావు అని చెప్పేసి తనుజ అడుగుతుంది అనమాట. అయితే ఆ అప్పుడు తను అంటుంది అనమాట, నాకు నువ్వే టార్గెట్, నువ్వు చాలా సందర్భాల్లో దివ్య అండ్ భరణి గారు క్లోజ్ అయినప్పుడు నేను జలస్ ఫీల్ అవుతున్నాను అని చెప్పేసి నువ్వు మాట్లాడావు, ఆ నాకు అలాంటి బాండ్స్ నచ్చవు, నాకు నువ్వే టార్గెట్, నేను నిన్ను బయట నుంచి చూస్తూ కూడా నీ రియల్ రియాలిటీని నేను చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి అక్కడ ఒక పాయింట్ చెప్పింది. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏమవుతుందంటే నామినేషన్స్ తర్వాత, ఆ అంటే నామినేషన్స్ తర్వాత కాదు మధ్య మధ్యలోనే జరుగుతున్నాయి, అంటే వీళ్ళకి ఒక్కొక్క బాల్కి ఒక్కొక్క బాల్కి మధ్యన చాలా గ్యాప్ ఉంటుంది కదా. అయితే సంజన సంజన దగ్గరికి వచ్చి దివ్యల మాదిరి అంటుంది, నాకు తనుజ బాగా క్లోజ్ అయింది, ఆ తను కొంచెం సాఫ్ట్ గా మాట్లాడిద్ది కదా అని అంటే, అదంతా గేమ్ లో భాగం, తను మీరు పూర్తిగా నమ్మకండి, ఎందుకంటే నేను కూడా యాక్టర్నే కదా, తను కూడా యాక్టరే, ఆ యాక్టర్స్ యాక్టర్స్ కి తెలుస్తుంది తను క్యూట్ గా బబ్లీగా నవ్వుతూ బబ్లీ బబ్లీగా ఫేస్ పెడుతుంది అంటే దానికి కారణం తన యాక్ట్, తను ఒక సీరియల్ నటి సీరియల్ నటి సో మాకు తెలిసిపోద్ది, మీరు యాక్టర్స్ కాదు కదా అందుకని మీకు తెలియట్లేదు అంటే అప్పుడు తను అంటదనమాట, లేదు తను క్యూట్ క్యూట్గా ఉండడం నాకు కొంచెం కరెక్ట్గానే అనిపిస్తుంది కదా అని మేము మాదిరి అంటే, సంజన అంటే లేదు లేదు తను గేమ్లో భాగం, అంతేకాదు తను ఫర్దర్గా ఒక సీరియల్లో రాబోతుంది అందుకని అలా చేశానని చెప్పేసి చెప్తాను చెప్తుంది అనమాట. సో మనకి సంజన గారి డబుల్ షేడ్స్ కనబడుతున్నాయి ఇప్పుడు ఫ్రాంక్లీ స్పీకింగ్. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఇమాన్యుల్ తనుజ కూర్చుని మాట్లాడుకుంటుంటారు. ఫస్ట్ వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, తర్వాత మధ్యలో వీళ్ళకి నిఖిల్ నాయల్ కూడా కలుస్తాడు అనమాట. అయితే ఎక్కువ conversation almost twenty twenty five minutes వీళ్ళిద్దరి మధ్య, ఆ తర్వాత కళ్యాణ్ అండ్ ఇమ్ము మధ్య కూడా జరుగుతుంది అనమాట. ఏంటి మ్యాటర్ అని అంటే కళ్యాణ్ సారీ కళ్యాణ్ అంటానండి, ఇక్కడ ఈ అమ్మాయి ఉంది కదా తనుజ, తనుజని ఇమా ఇమాన్యుల్ దగ్గర యాక్చువల్లీ ఏంటంటే రితు ఉంది కదా, రితు అండ్ ఈ అయేషా ఇద్దరు కూడా ఫ్రెండ్స్ అంట. ఫ్రెండ్స్ అంటే కొంచెం తెలిసిన వాళ్ళు అనమాట. అందుకని రితు ఏమందంటే రితు అయేషాతో కొంచెం క్లోజ్గా మూవ్ అవుతుంటే ఇమాన్యుల్ అడిగాడంట, ఏంటి ఈ అమ్మాయి ఎలా ఉంటది, కలిసిపోద్ది అందరితో అంటే, నాలాగేరా చిల్లుగా ఉంటది, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదని చెప్పిందంట ఇమాన్యుల్తో. అయితే ఇమాన్యుల్ సరే తను కూడా చిల్లు కొంచెం కామెడీని ఎంజాయ్ చేస్తుంది అలా అనుకున్నాడట తను. కానీ తను ఏం చేసిందంటే డైరెక్ట్గా వచ్చి ఆ అందంట, నాకు తనూజానే టార్గెట్, నేను తనూజాని నామినేట్ చేస్తాను అంటే ఎందుకు నామినేట్ చేస్తావు అని అడిగాడంట ఇమాన్యుల్. ఎందుకు నామినేట్ చేస్తావంటే అప్పుడు ఇమా అప్పుడు తనూజ తనూజ అందంట తనూజ అందంట నేను నిజంగా జలసి జలసీ ఫీల్ అవటం వేరు, బాధ ఫీల్ అవటం వేరు. జలసీ ఫీల్ అయ్యేటట్టయితే నేను నేరుగా నే ఫీ నేను వెళ్ళి తనకి అది ఇవ్వద్దు, తనకి ఇది ఇవ్వద్దు అని అనేదాన్ని. కానీ నాకు ఇచ్చేది ఆవిడ తనకిస్తున్నారు అంటే ఏం లేదు ఫ్రెండ్స్, భరణి గారు మెగ్నీషియం ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ఆ ట్యాబ్లెట్స్ తనూజకి ఇస్తుండేవారు రోజు నైట్ టైం. అయితే దివ్య వచ్చినప్పటి నుంచి దివ్యకి బ్యాక్ ప్రాబ్లం ఉందని చెప్పేసి దివ్యకి ఇవ్వడం స్టార్ట్ చేశారు. అయితే ఇక్కడ తనూజ ఏమంటుందంటే, నాన్న తనకి ఇవ్వటం కరెక్ట్ తప్పనట్లేదు, నాకు మానేయడం తప్పంటున్నా, ఇది బాధ, జలసి అంటే తనకి ఇవ్వకూడదు అనేది జలసి, నేను ఆ విషయం తనకు చెప్పాను అంటే ఇమాన్యుల్ అంటున్నాడు నేను షాక్ అయిపోయాను, తను నా డైరెక్ట్గా వచ్చి నాకు తనూజానే షాక్, తనూజానే టార్గెట్ అంటే నాకు ఇది అనిపించింది. అయితే అయేషా మాట అందిట, ఆ నువ్వును ఇమాన్యుల్ మాట్లాడుకుంటున్నారు అంటే తనూజాని ఇమాన్యుల్ మాట్లాడుకుంటున్నారు, అప్పుడు తనూజ చెప్పింది నాకు వాళ్ళిద్దరం క్లోజ్ అవ్వడం జలసీ లాగా అనిపించింది, నాకు నచ్చలేదు అని చెప్పేసి చెప్పిందంట. ఈ విషయం కళ్యాణ్ కూడా చెప్పాడంట. కళ్యాణ్ వచ్చి అన్నాడంట తనూజ దగ్గర, ఇమాన్యుల్ దగ్గర నువ్వు జలస్ ఫీల్ అవుతున్నావు కదా, ఇమాన్యుల్ నాకు చెప్పాడు అని చెప్పేసి కళ్యాణ్ చెప్పినట్టు కూడా చెప్పిందంట. అంటే వీళ్ళ ముగ్గురు మధ్య కాన్వర్జేషన్ ఒకటి జరుగుతుంది అని చెప్పేసి ఆయేషా చెప్పిందంట. అయితే వీళ్ళు ఏమనుకున్నారంటే ఆయేషా చిల్ గోయింగ్ ఏమో అనుకున్నాను, కానీ ఆ అమ్మాయి బయట మొత్తం చూసొచ్చింది, చూసొచ్చి ఈ అమ్మాయి ఎలా అంటుంది అని అన్నాడు. అయితే ఇంకో మాట కూడా అన్నాడు అనమాట ఇమాన్యుల్. ఏమన్నాడంటే, నీకు ఒక విషయం చెప్తాను అయేషా, మనం కష్టపడి వారం మొత్తం కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ ఆడతాము, అంటే ఏదో ఒక టాస్క్ ఆడతాం కెప్టెన్సీ పోటీదారులు అవ్వాలని. కెప్టెన్సీ పోటీదారులు అంత కష్టపడి అయిన తర్వాత బిగ్ బాస్ సపోర్ట్ గేమ్ పెడతాడు. బిగ్ బాస్ సపోర్ట్ గేమ్ పెట్టినప్పుడు మన వెనకాల ఒక్కళ్ళు కూడా రారు. ఎవరైతే మన వెనకాల నిలబడి ఒక్కళ్ళు సపోర్ట్ చేసి నువ్వు కెప్టెన్ అవ్వడం నాకు ఇష్టం అంటారో అప్పుడు వాడు మనకి దేవుళ్ళ కనిపిస్తాడో. అప్పుడే తెలియకుండా ఇక్కడ ఒక బాండ్ ఏర్పడుతుంది. గేమ్స్ లో బాండ్ ఏర్పడుతుందేమో కానీ బాండ్స్ కోసం అంటే గేమ్ గేమ్ లో బాండ్ ఏర్పడిపోతుంది కానీ మేము బాండ్స్ పెట్టుకునేది గేమ్స్ కోసం కాదు అని క్లారిటీ ఇస్తారు. అంటే అప్పుడు తనుజ అంటది అనమాట, మరి భరణి గారిని అన్నయ్య అంది ఫస్ట్ తినే, మిగతా వాళ్ళందరూ సార్ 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 అంటున్నారు, మరి తినేందుకు అంది అన్నయ్య అని. అంటే అప్పుడు ఇమాన్యుల్ తనుజ అనుకుంటారు అనమాట, ఒక్క వారం రోజులాగు అందరి కలర్స్ బయటపడతాయి, వీళ్ళు ఏదో బాండ్స్ అంటే తప్పు అనుకుంటున్నారు, వీళ్ళకి అర్థం అవుతుంది క్లారిటీ అని చెప్పేసి చెప్తుంది అనమాట. అయితే ఈ లోపు ఏమవుతుందంటే అన్సీన్ ఎపిసోడ్స్ లో తనుజ చాలా ఏడ్చేస్తుంది. ఎందుకంటే తనుజకి గత మూడు రెండు మూడు రోజుల నుంచి కలలు వస్తున్నాయంట, వాళ్ళ నాన్నగారు ఏడుస్తున్నట్టు తన కోసం అని. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు టీవీ చూడరు అనమాట. సో బిగ్ బాస్ లో తిను కనిపించినా కనిపించకపోయినా కూడా తనకి ఫరక్ పడదు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఫిఫ్టీన్ డేస్ షూటింగ్ తర్వాత తను వెళ్ళి కనబడుతుంది, కానీ నాకు ఎందుకో మా నాన్నగారి గురించి చెడు కలలు వస్తున్నాయి అని చెప్పేసి అనేసరికి అందరూ వచ్చి ఓదారుస్తూ ఉంటారు అనమాట. అయితే ఓదార్చేసరికి ఇంకా కొంచెం ఎమోషనల్ అవుతుంది. అంటే భరణి గారు కూడా కొంచెం దూరం అయ్యారు కదా, ఈ బాండ్స్ గేమ్స్ ఆయనకు అర్థం కావట్లా, ఇటుంటే ఇటు బాండ్ అంటున్నారు, అటుంటే అటు బాండ్ అంటున్నారు, పోనీ ఇద్దరితో కలిసి ఉందామంటే ఇద్దరికి పడట్లా, దివ్యకిను తనుజకి అలా అయిపోయింది అనమాట. అయితే ఇంకా ఆ సరే అని చెప్పి అలా జరుగుతుంది. ఇది అయిన తర్వాత తనుజని టార్గెట్ చేసిన అయేషాన్ని పట్టుకుని ఇమాన్యుల్ అంటాడు, లేదు లేదు ఖచ్చితంగా నేను బయట చూసింది నీ గురించి తెలిసే ఇలా వచ్చి టార్గెట్ చేసిందని చెప్పేసి చెప్తారు. ఇక దివ్యానేమో అందరూ టార్గెట్ చేస్తారు, అటు మాధురి ఇటు రమ్య, చాలా మంది దివ్య నిఖిత దివ్య నిఖిత అంటుంటారు అనమాట, తన యాటిట్యూడ్ మాకు నచ్చలేదు అని చెప్పేసి. సో అది జరిగింది. సో అయేషా టార్గెట్ అయితే తనుజ, గుర్తుపెట్టుకోండి.